ముందుగా అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం అవతారాలు మరియు అలంకారాలు, వాటి అర్థాలు మరియు తేడాలు తెలుసుకుందాం. అవతారాలు అర్థం ఏమిటంటే దైవ అవతారం, భగవంతుడు భూమిపై అవతరించడం, ధర్మాన్ని కాపాడటానికి, దుష్ట శక్తులని సంహరించడానికి దేవుడు శరీర రూపం దాల్చినప్పుడు దాన్ని అవతారం అని అంటారు. ఉదాహరణ, దుర్గాదేవి యొక్క నవదుర్గలు, శైలపుత్రి అమ్మవారు, బ్రహ్మచారిణి అమ్మవారు, చంద్రఘంట అమ్మవారు మొదలైనవి. అలంకారాలు అర్థం ఏమిటంటే అలంకారం, ఆభరణం, అలంకరణ. దేవతను పూజించే సమయంలో పూలు, వస్త్రాలు, ఆభరణాలు, వర్ణాలు వేసి చేసే భక్తి అలంకరణ. ఇది భక్తి ప్రదర్శన మాత్రమే, అవతారం మాత్రం కాదు. ఉదాహరణలు, విజయవాడ కనకదుర్గమ్మను నవరాత్రి సమయంలో ప్రతిరోజు వేరువేరు అలంకారాల్లో ప్రదర్శిస్తారు. శ్రీ మహాలక్ష్మి అలంకారం, అన్నపూర్ణాదేవి అలంకారం, రాజేశ్వరీదేవి అలంకారం మొదలైనవి. ఇప్పుడు తేడా తెలుసుకుందాము. అవతారాలు అనగా దేవుడు భూమిపై స్వయంగా అవతరించిన దైవ స్వరూపాలు. అలంకారాలు దేవతకు భక్తులు చేసే అలంకరణలు, పూజలో చూపించే వేరువేరు రూపాలు. ఇప్పుడు అందరికీ అవతారాలు మరియు అలంకారాలు, వాటి అర్థం మరియు తేడాలు తెలుసుకున్నారని భావిస్తున్నాను. కృతజ్ఞతలు.